జూలై నెల తొమ్మిదో తేదీన జరిగే సమ్మెకి దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు ప్రకటించడంతో పాటు సమ్మె జయప్రదంగా నిర్వహించడానికి భాగస్వామ్యం వహించేటటువంటి పద్ధతుల్లో పాల్గొనబోతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమ్మె కేవలం కార్మికులు, ఉద్యోగులు, కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి సమ్మె అనుకోవటానికి సాధ్యం కాదు. ఈ సమ్మె నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, భారతదేశ సార్వభౌమత్వానికి ముప్పు వాటిల్లేటటువంటి అనేక అంశాలకు సంబంధించి ప్రతిఘటనకి ఈ సమ్మె జయప్రదంగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఇవాళ భారత ప్రజలందరిపైన కూడా ఉందనేది స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఇది దేశం కోసం, దేశ ప్రగతి కోసం జరిగేటటువంటి సమ్మెగా దీన్ని చూడాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా స్వాతంత్రం రాక మునుపు నుంచి ఈనాటి వరకు సాధించుకున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి నలభై లేబర్ చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే వైపున జరుగుతున్నటువంటి తీరుని ప్రతిఘటించేదే తొమ్మిదో తేదీ జరగబోయేటటువంటి సమ్మె అని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ యొక్క డిమాండ్లతో పాటు మరొక ప్రధానమైన డిమాండు కనీస వేతనం. కార్మికులకి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలనేది డిమాండ్గా ఉన్నది. దాంతోపాటు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నిత్య జీవితావసర సరుకుల ధరల్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఇది ప్రజల కోసం జరుగుతున్నటువంటి సమ్మె. అందుకని ప్రజలందరూ కూడా ఈ సమ్మెలో సహకరించి జయప్రదం చేయటం కోసం పూనుకోవాలని చెప్పేసి కోరుతూ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలంతా తొమ్మిదో తేదీ జరిగేటటువంటి సమ్మెలో పాల్గొని జయప్రదం చే.